మూడు సెంట్లలో ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అనేది సేల్కి అయితే వచ్చింది. ఇందులో మనకి ప్లస్ పాయింట్స్ ఏంటంటే అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. Car parking area, dining area, puja room, outside common toilet, wash area, ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. మూడు సెంట్లలో బాగా ప్లాన్ చేశారు హౌస్ అనేది. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను వీడియోలోని, పూర్తి వరకు చూడండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక ఒక పదిహేను అడుగుల పొడవుతో పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా తీసుకున్నారు. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ ఇది. అండ్ మెట్ల ల్యాండింగ్ చూసుకున్నట్లయితే కనుక సౌత్ ఈస్ట్ కార్నర్లో తీసుకున్నారు. మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ టాయిలెట్ అయితే వచ్చింది. అండ్ ఈశాన్య మూలన చూసుకున్నట్లయితే కనుక ట్యాప్ పాయింట్స్ ఇచ్చేసారు, వాటర్ కూడా బాగుంటుంది. అండ్ నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు, చూపిస్తాను మీకు, చూసుకోండి. ఒక two feet eight inches three feet place అయితే వదిలేశారు ఈ పక్కన. అండ్ ఇంటి చుట్టూరు minimum two feet set back అయితే మెయింటైన్ చేశారు. కంప్లీట్ మొత్తం డోర్ అంతా కూడా టేక్ డోర్ ఇది. అండ్ దీని కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇరవై ఏడు ఇంటూ నలభై ఎనిమిది ఫ్రెండ్స్ ఇది. ఇరవై ఏడు అడుగులు వెడల్పు, నలభై ఎనిమిది అడుగులు పొడవైతే ఉంటుంది. టోటల్గా నూట నలభై నాలుగు గజాలు అయితే వస్తుంది. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. అది టీవీ యూనిట్, ఇది సెంటర్లో పార్టీషన్ ఇది. బాగుంది, రెగ్యులర్ టైప్ కాకుండా కొంచెం మోడర్న్గా తీసుకున్నారు. గ్లాస్ యూజ్ చేశారు అండ్ అట్లాగే మనకి లైట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేశారు ఇందులోని. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇది, రాయల్ ప్లే కూడా చేంజ్ చేశారు. ఇది పదిన్నర ఇంటూ పద్నాలుగున్నర సైజ్ హాల్ ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. సో టీవీ అండ్ బ్యాక్గ్రౌండ్ మనం చూసుకున్నట్లయితే కనుక పీవీసీ ప్యానల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇది ఉత్తరం పక్కన ఒక విండో, ఒక గుమ్మం అయితే తీసుకున్నారు. ఈ పక్కన ఉత్తరం వైపు కూడా గుమ్మం వచ్చింది. అండ్ ఇక్కడ ఒక లాంగర్ యూనిట్ అయితే ఇచ్చారు. ఇందులో మనకి బ్యాక్ సైడ్ చూడండి, లోపల ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు. అండ్ ఇందులో గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే పెడతారు, ఇంకా పెట్టలేదు కానీ గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే వస్తాయి, చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం. అండ్ కింద చూసుకున్నట్లయితే మనం సెటప్ బాక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ గ్లాస్ డోర్స్ అయితే తీసుకున్నారు. అండ్ గుమ్మం అంతా కూడా మనకి గ్రానైట్ గుమ్మం ఇచ్చారు. అండ్ ఇవి డబ్ల్యూపీసీ ప్యానల్స్, ఇవి చెదల పట్టు ఇవి. అండ్ గుమ్మాలన్నీ కూడా లోపల విండో ఫ్రేమింగ్స్, ఈ గుమ్మాలు మొత్తం అన్నీ కూడా చూసుకున్నట్లయితే కనుక గ్రానైట్తోనే తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ.
సో లొకేషన్ ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కాకినాడ అవంతినగర్ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఏపీఎస్పీకి ఆపోజిట్ ఏరియా అవంతినగర్ అంటేని. ఇక్కడ నుంచి మన సర్పవరం జంక్షన్ వచ్చేసరికి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సో రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఒక పావు గంట లోపే వెళ్ళిపోవచ్చు. మెయిన్ రోడ్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఇది. So children's bedroom, ceiling design కూడా సింపుల్గా తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ. అండ్ ఇది వార్డ్రోబ్. ఇది ఇటువైపు విండో తీసుకున్నారు. విండోస్ కంప్లీట్ మనకి యూపీవీసీ విండోస్ యూజ్ చేశారు వీళ్ళు. సో స్లైడింగ్ వచ్చింది. ఈ రూమ్ వచ్చేసరికి పది ఇంటూ పది సైజ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్న బెడ్రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్ అనేది కొంచెం పెద్దగా వచ్చింది, దీనికన్నా చాలా పెద్దగా వచ్చింది అది. అండ్ ఇది వచ్చేసరికి ఐదు ఇంటూ ఐదు size bathroom, door W P C door ఇది. ఈ కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచివి కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ టైల్స్ మనకి ఏడు అడుగులు ఎత్తు వరకు తీసుకున్నారు. స్లాబ్ హైట్ కూడా అంతే ఉంది ఇక్కడ. టాప్లో స్టోరేజ్ అయితే వచ్చేస్తుంది మనకి. సో చూసుకున్నారు కదా, పదండి ఒకసారి మనం డైనింగ్ స్పేస్, వాషర్ ఇవన్నీ కూడా చూద్దాము. పార్టీషన్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది వుడెన్ పార్టీషన్ కంప్లీట్ మొత్తం అంతాని. సో డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ అయితే పెట్టుకోవచ్చు. ప్లాట్ఫామ్స్ అనేవి చాలా ఇచ్చారు ఇక్కడ. అండ్ డైనింగ్ స్పేస్ కూడా ఇక్కడ బాగుంది. చాలా వరకు మనకి చూసుకున్నట్లయితే కిచెన్, డైనింగ్ స్పేస్ ఇదంతా కూడా బాగా ఇచ్చారు ఇక్కడ. ప్లానింగ్ అయితే బాగుంది. ఇది ఇరవై ఏడు ఇంటూ నలభై ఎనిమిది ప్లానింగ్ కూడా ఇస్తాను మీకు. సో అదిగోండి అక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా డైనింగ్ ఏరియా, అదంతా వాష్ ఏరియా కూడా వస్తుంది ఆ పక్కన. సో పూజ రూము, కిచెన్ ఇవన్నీ కూడా ఇక్కడే కనపడుతున్నాయి చూడండి. ఇది క్రాకరీ యూనిట్. ఇది చిన్నగా అయితే తీసుకున్నారు, మరీ పెద్దగా కాకుండానే. ఇది పూజ రూమ్ వస్తుంది. ఇదంతా కూడా లోపల మొత్తం కిచెన్ ఇది. అండ్ వాష్ ఏరియా ఇదిగోండి, ఒక ఐదు అడుగులు వెడల్పుతో వాష్ ఏరియా తీసుకున్నారు. సో వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అయితే ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఐదు అడుగులు వెడల్పు ఇవ్వడం వల్ల మినిమం ఇంత ప్లేస్ అయితే ఉండాలి పక్కా, కానీ ఫ్రీగా ఉంటుంది. వాషింగ్ మిషన్ పెట్టినా కూడా కొంచెం అటు ఇటు తిరగడానికి ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ సౌత్ వైపు వెస్ట్ వైపు చూసుకున్నట్లయితే కనుక రెండు పాయింట్ మూడు అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. బాగుంది, ఇంటి చుట్టూరు ప్లేస్ కూడా బాగానే వదిలేరు వీళ్ళు, మనిషి ఫ్రీగా వెళ్ళి రావచ్చు. సో కిచెన్ చూపిస్తాను పదండి. సో కిచెన్ కూడా మనకి ఇంచుమించు ఒక ఐదున్నర అడుగులు వెడల్పు ఉంది, పది అడుగుల వరకు పొడవు ఉంటుంది ఇది మొత్తం ఇదంతానే. సో టాప్లో చూసుకున్నట్లయితే అంత స్టోరేజే మొత్తం అదంతా కూడాని. అండ్ ఈ ప్లాట్ఫామ్ వెడల్పు కూడా రెండు అడుగులు పైనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇచ్చిన ప్లాట్ఫామ్ వెడల్పు అనేది కొంచెం పెద్దగా ఇచ్చారు వీళ్ళు.
సో పూజా రూమ్ చూపిస్తాను పదండి. సో బయట రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఇస్తున్నారు దీనికి. అండ్ మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. నాలుగు ఇంటూ ఐదు సైజు పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. సింపుల్గా ఒక ముగ్గురు అయితే కూర్చోవచ్చు కంఫర్ట్గానే. ఇందులో మనం ఏదైనా ఐటమ్స్ పెట్టుకోవడం కోసం చిన్నది స్టోరేజ్ యూనిట్ తీసుకున్నారు ఇక్కడ. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది ఇది. అండ్ పదండి ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది లేఅవుట్లో అయితే ఉంటుంది, లోన్ కూడా మీకు ఇబ్బంది అయితే ఏముండదు. ఇది డైనింగ్ ఏరియా, ఇక్కడ హ్యాండ్ వాష్ బేసిన్ ఒకటి తీసుకున్నారు. అండ్ విండో కూడా బాగా ప్లాన్ చేశారు ఇక్కడ. వెలుతురికి అయితే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఎగ్జాక్ట్గా డైనింగ్ టేబుల్ వేసుకునే దగ్గర విండో కూడా ఇచ్చారు వీళ్ళు. టోటల్ మొత్తం వాస్తు ప్రకారం అయితే ఉంటుంది హౌస్ మొత్తం అంతా ఇది. సో ఈ బెడ్రూమ్ కొంచెం పొడవు అనేది ఎక్కువ ఫ్రెండ్స్. ఇది పదిహేనున్నర అడుగులు పొడవు ఉంటుంది, పది అడుగులు వెడల్పు ఉంటుంది. పదిహేనున్నర అంటే చాలా పొడవు వచ్చింది రూమ్ అనేది. సో టాప్లో పిఓపి సీలింగు నార్మల్గానే ఇచ్చారు ఇది. అండ్ పెయింటింగ్ అయితే బాగుంది ఇక్కడ. లైట్ పింక్ కలర్ అయితే యూజ్ చేశారు, చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అండ్ రైట్ సైడ్ కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు. సో ఒకసారి దీనికి ఇచ్చిన బాత్రూమ్ చూపిస్తాను చూసుకోండి. బాత్రూమ్స్ రెండు కూడా మనకి ఐదు అడుగులు వెడల్పుతో రావడం వల్ల పర్లేదు బాగానే వచ్చాయి. ఇరుగ్గా అన్నట్లుగా అయితే ఏమీ లేవు, రెండు కూడా బాగానే వచ్చాయి. అండ్ టైల్స్ కూడా ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. దీనికి సీక్రెట్ స్పేస్ మాదిరిగా అయితే తీసుకున్నారు. అది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో టాప్లో అయితే వస్తుంది, వార్డ్రోబ్ టాప్లోని. సో చూశారు కదా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అంతా కూడా. ఒకసారి నేను బయటకు వెళ్ళి పైన కూడా ఎట్లా ఉంది ఏంటి అని చూపిస్తాను. అంతకన్నా ముందు ఒకసారి ప్లానింగ్ కూడా ఇస్తాను. ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ప్లానింగ్ అనేది ప్రైస్ కూడా చెప్తాను. ఒకసారి ప్లానింగ్ చూడండి. సో ఇది ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ప్లానింగ్ అనేది ఇరవై ఏడు ఇంటూ నలభై ఎనిమిది ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో టోటల్గా నూట నలభై నాలుగు గజాలు అయితే వస్తుంది. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, మనం చూసాం కదా, same as it is parking area అయితే ఉంటుంది. తర్వాత హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. అండ్ పక్కనే మనకి డైనింగ్ స్పేస్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడే వాష్ ఏరియా కూడా ఇచ్చేసారు. ఒక ఐదు అడుగులు వెడల్పుతో మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ ప్లేస్ అంతా కూడా వాష్ ఏరియా ఇది. అండ్ కిచెన్ ఇచ్చారు, పక్కనే పూజా రూమ్ అయితే ఉంటుంది. అండ్ కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఇప్పుడు మనం చూసాం కదా మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే కనపడుతూ ఉంటాయి. ఒకసారి ఇదిగోని చూపిస్తున్నాను ప్లానింగ్లోని. So children's bedroom, master bedroom, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్స్. సేమ్ ప్లానింగ్ అనేది ఇదే మోడల్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకోండి, ఈ ప్లానింగ్స్ అనేవి మీకు యూస్ అవుతాయి. అండ్ మీకు ఖాళీగా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్స్ అయితే చేస్తున్నాము. మంచిగా వాస్తుకు సరిపోయే విధంగా బడ్జెట్లో ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలనుకున్నట్లయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
అండ్ ప్రైస్ అయితే చెప్తాను కదా, హౌస్ ప్రైస్ అనేది దీనికి ఇలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. సెవెంటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది తగ్గిస్తామని కూడా అంటున్నారు. బయట థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది, డ్రైనేజ్ కూడా ఇచ్చేసారు దీనికి బయట వైపు. సో ప్రైస్ అయితే మాత్రం ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తారు. ఎవరైనా తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాను, ఒకసారి మీరు చెక్ చేసి నెంబర్ కాంటాక్ట్ అవ్వండి హౌస్ ప్లాన్స్ కావాలనుకున్నా కూడా. సో ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఇది. దీనికి రెండు డోర్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నార్మల్గా ఇటువైపు మనకి తీసిన డోర్ ఒకటి ఉందా, దానికి ఆపోజిట్గా కూడా ఇంకొక డోర్ ఇచ్చారు చూడండి. అంటే అటువైపు వాష్ ఏరియాలోంచి కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఈ కామన్ టాయిలెట్ అనేది. అంటే తిరిగి వచ్చే పని లేకుండా అటు నుంచి అటు యూజ్ చేసుకునే విధంగా ప్లాన్ చేశారు. సో చూసుకున్నారు కదా, పదండి పైకి అయితే వెళ్దాం ఇప్పుడు మనం. సో దీంట్లో అన్నీ కూడా వచ్చాయి ఫ్రెండ్స్ మనకి. చూసారు కదా, మొత్తం puja room, wash area, common toilet, dining area and car parking area. అవసరమైతే కార్ అనేది బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. దీనికి బయట వైపు కూడా పార్కింగ్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంది కార్ ఏదైనా కూడా. అండ్ ఇక్కడ టాప్లో వాటర్ ట్యాంక్ అయితే తీసుకున్నారు. అండ్ ఈ కాలమ్స్ కూడా nine by twelve size columns అయితే యూజ్ చేశారు. టోటల్గా ఈ కన్స్ట్రక్షన్లో ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి. మీకు ప్లానింగ్లో కూడా క్లియర్గా కనపడతాయి ఏ కాలం ఎక్కడెక్కడ ఉంది అని చెప్పేసి. Front thirty three feet road ఇచ్చేసారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాను. ఒకవేళ ఇంకేదైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.